హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వర్షాల కారణంగా విజయవాడ పరిస్థితి, తెలంగాణలో కొన్ని గ్రామాల పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం వారు చర్యలు చేపట్టి ఆ బురద నీటిని, ఇళ్లల్లో ఉన్న వాటిని అన్నిటినీ శుభ్రం చేస్తున్నారు. వారి వంతు సహాయం వారు బాగానే చేస్తున్నారు. తప్పదు, ఈ అతివృష్టి అనావృష్టి వచ్చినప్పుడు ఇలాంటివి. మానవసేవే మాధవసేవగా జీయర్ స్వామి వారు, చిన్నజీయర్ స్వామి వారు తమ వంతు సహాయముగా వరద బాధితులకు ఆహారాన్ని అందరికీ అందజేస్తున్నారు. మంచినీటిని కూడా అందజేస్తున్నారు. ఇలాగే ఎవరికి తోచిన సహాయం వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చాలామంది చేస్తున్నారు. అలా చేయటం కూడా మన బాధ్యత. ఇలా అందరూ కలిసి ముందుకు నడిచి చేయూతనిస్తే ఎంతటి వారినైనా వరద బాధితుల్ని మనకు తోచినంతలో వారిని సహాయం చేయొచ్చు. అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఎవరికి తోచిన సహాయం వారు చేస్తూనే ఉన్నారు, అందిస్తూనే ఉన్నారు. అలాగే ఇంకొంతమందికి కూడా ఇలాంటి అవకాశము వస్తే తప్పకుండా తమ తోటి వారికి చేయూతనిద్దాం, సహాయం చేద్దాము. తొందరగా ఆ కృష్ణమ్మ శాంతించి ఆ కనకదుర్గమ్మ దయ వలన తొందరగా ఈ వరదంతా తగ్గిపోయి అందరూ క్షేమంగా ఉండాలని కోరుకోవటం మనం అందరము ప్రార్థించాలి. ఆ కృష్ణమ్మకి కానీ ఆ కనకదుర్గమ్మని కానీ ఈ విపత్తు నుండి కాపాడాలని కోరుకుంటూ అందరము కలిసి సహాయం చేయాలి, చేయూతనివ్వాలి. చిన్నజీయర్ స్వామి వారు ఇలా ఆహారాన్ని, మంచినీటిని అందరికీ అందిస్తున్నారు.